మీరే కట్టాను.
ఎవరు దోస్తుంటున్నారు, ఎవరు కట్ అవుతున్నారు? బాగా దోస్తులు ఉన్నారు. మీరందరు మంచిగా కూర్చోండి. బ్యాక్ సైడ్ వెనక సైడ్ పెట్టుకోండి పలకల్ని, వెనకకు పెట్టుకోండి, ఇట్లా వెనకకు పెట్టుకో, నువ్వు కూడా వెనకకు పెట్టు. సపోర్ట్ చేయొద్దా నన్ను? పిల్లలు, మనము నిన్న వరుస క్రమం అంటే ఏంటిదిరా?
ఆకులు
ఆకులు పువ్వులని మనం ఎట్లా పెట్టినాము?
వరుసగా
వరుసగా. హైమాన్ కూసైడా నడు ఇట్లా కూసో.
పెట్టినాము.
పెట్టిన పిల్ల మంచి కూసో. ఆమెకు చెప్పాలి, అక్కడ అడ్డుకు చెప్పాలి, మంచి కూసోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత మంచి కూర్చున్నారు చూసిర్రా? అందరు మౌత్ మీద ఫింగర్ పెట్టండి. నీకేమైందిరా ఆదిత్య? పలకను ఒక చేయితో మూతికి, ఒక చేయితో చేతిని పట్టుకున్నావా? వేస్తా మరి. సప్పుడు చేయకుండా మౌత్ మీద ఫింగర్ ఎవరు వేస్తారో వాళ్ళు ఏమన్నాం వాళ్ళని? గుడ్ అన్నాం. ఏమన్నాం వాళ్ళని?
గుడ్డు పెడతాం, మాట పెడతాం, గుడ్డు పెడతాం.
పాయసం కథన నిన్న స్టోరీ చెప్పుకున్నాం కదా. అయితే
అయితే ఒకరోజు
ఏం చేసింది ఒకరోజు? మీకు ఒక బుక్కు ఏం చెప్తాము? పూర్వగణిత భావనలు.
నాకు కావాలి.
సరే సరే, మీరు అందరు మౌత్ మీద ఫింగర్ వేసి కూర్చోండి, నేను ఆ బుక్ తెస్తా. బుక్ తెచ్చి మీకు అందరికీ ఒక్కరొక్కరికి చూపిస్తా, అదేందో మీరు చెప్పాలి, సరేనా?
టీచర్ చూపెట్టి చూపెట్టి అందరికి ఇస్తుంది కదా టీచర్?
నువ్వు కాళ్ళు ఎందుకు అంతగానో మీదకి లేపుతున్నావు?
టీచర్
ఇగో పిల్లలు,
నువ్వు చూసేస్తున్నావు.
మనం ఈరోజు ఏం చెప్పుకుందాం అనుకున్నాము?
చిన్న పెద్ద చిన్న పెద్ద
చిన్న పెద్ద చిన్న పెద్ద చిన్న పెద్ద.
ఇంకేం చెప్తాం అనుకున్నాము?
చిన్న పెద్ద చిన్న పెద్ద.
పైన, లోపల, బయట, పైన, కింద. సరళీకరణ గుర్తించడం. సరళీకరణ అంటే ఇట్లా మనము ఒకే ఇప్పుడు తాడు మీద ఉన్నామనుకో, స్ట్రేట్గా తాడు ఉందనుకో, దాన్ని ఏమంటాము?
చేతుల చేతుల
అది నేను చూపిస్తా.
చేతుల తాడు పట్టుకొని కిందకి.
ఇది
ఇంకా ప్రాబ్లం కదా.
ఆగండి ఆగండి,
ఆగండి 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 ఆగండి
అదే అల్ప.
ఆగండి ఆగండి. గురు విష్ణు గురుదేవ అత్తయ్య బ్యాటరీలు టీచర్.
మనము నిన్న ఇన్నే చెప్పుకున్నాం కదా.
టీచర్ కూడా బ్యాటరీలు ఉన్నాయి. రెండు బ్యాటరీలు.
సరళీకరణ అంటే ఇదన్నమాట. సరళీకరణ అంటే ఏముంది ఇక్కడ? ఏముంది ఇక్కడ? ఇదేంది? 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 ఇది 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 ఇది. ఇక్కడ ఏం రావాలి? రావాలి, పువ్వు రావాలనా? ఇక్కడ ఏముంది? ఇక్కడ ఏముంది? ఇక్కడ ఏముంది? ఇక్కడేముంది? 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 ఇక్కడేం రావాలి? రావాలి. ఇక్కడ చూడండి, పువ్వు ఆకు, పువ్వు ఆకు, పువ్వు ఆకు, పువ్వు ఆకు, పువ్వు. పోనీ ఇక్కడ చూడండి, పువ్వు పువ్వు ఆకు, పువ్వు పువ్వు ఆకు, పువ్వు పువ్వు ఆకు. ఇది నేను ఒకరొకరికి అడుగుతా. అడిగినప్పుడు మనము ప్రాక్టికల్గా చేసుకోవాలంటే మనం పువ్వులు తెచ్చుకోవాలి. ఏం తెచ్చుకోవాలి? మనకు పువ్వులు కావాలి, ఆకులు కావాలి, అవునా?
ఆకులు కావాలి.
పువ్వులతోని ఆకులతోని మనం చెప్పుకుందాము. ప్రస్తుతానికి బుక్కులో ఉన్నాయి, ఎట్లా చెప్పుకోవాలనో ఒకరొకరితోనే చెప్పిస్తా. ఇక్కడ చూడండి, మళ్ళీ ఈ కింద చూడండి, ఇది ఏ, ఇది బి. అంటే ఇక్కడ మౌత్ మీద ఫింగర్ వేయండి. ఇక్కడ ఏ దాంట్లో ఒకటే ఏముంది? ఒక ఆకు ఉంది, ఒక పువ్వు ఉంది. ఒక పువ్వు ఒక ఆకు, ఒక పువ్వు ఒక ఆకు, ఒక పువ్వు ఒక ఆకు, ఒక పువ్వు ఒక ఆకు. అవునా? ఇక్కడ సెకండ్ బిట్లో ఏముంది? బి బిట్టిలో ఒక పువ్వు ఒక పువ్వు, రెండు పువ్వులు ఉన్నాయా? ఎన్ని పువ్వులు ఉన్నాయి? పువ్వు పువ్వు, రెండు పువ్వులు ఒక ఆకు, రెండు పువ్వులు ఒక ఆకు, రెండు పువ్వులు ఒక ఆకు. ఇక్కడ ఆకు లేదు, మనము చెప్పాలి ఇక్కడ ఏముంటది అని. మీరు ఎందుకు కొట్టుకుంటున్నారో? నేను ఇక్కడ ఏం చేస్తున్నా? హరికథ చెప్తున్నాను. ఇక్కడ బుక్లో చూడమని చెప్తే ఏమైంది అక్షయ నీకు?
కొడుతుంది.
అయితే ఆమెను చూసుకుంటే కూర్చుంటావా?
నాకు కూడా కొట్టింది.
గొంతు బాగా అరుచుకుంటూ చెప్తున్నా నేను, వినొచ్చు కదా? వినాలనా వద్దా? మరి నేను నా కోసంకి చెప్తున్నానా, మీకోసానికి చెప్తున్నానా?
మా కోసం.
మరి మీరు ఎంత మంచిగా వినాలి. టీచర్కు మీ పొద్దున మీ ఇంటికి సాయంత్రం పోయినాక మీ అమ్మ వాళ్ళు అడిగితే టీచర్ ఏం చెప్పిందిరా అంటే అన్నము గుడ్డు పెట్టి పంపించిందని చెప్తారా, లేకపోతే ఏమన్నా చెప్పి పంపించిందని చెప్తారా?
పాటలు చెప్తారు.
సరళీకరణలో ఆకు పువ్వుల గురించి చెప్పింది అని చెప్తారు. మరి ఇది నేర్చుకుంటేనే కదా మీరు చెప్పేది. ఇక్కడ నేను చెప్తుంటే వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. ఎట్లా అర్థమవుతుంది మీకు? అర్థమవుతుందా? కాదు.
కాదు.
ఇప్పుడు నా పక్కన ఎవరున్నారు? దీపక్ ఉన్నాడు,
దీపకుడు.
అవునా?
అవును.
ధన్వీర్ ఉన్నాడు, కానీ ధన్వీర్ ఇంటలేడు, దీపక్ వింటున్నాడు. అందరు వినాలే కదా, వినాలే, మంచి పిల్లలు కదా, వినాలే. సరే, ఇప్పుడు ఇక్కడ ఏముంది చూడండి, సరళీకరణని పొడిగించండి. ఏం చెప్తున్నాడు? పొడిగించండి అంటే ఇక్కడ చూడండి, ఇదేంది? ఇదేంటిది? ఈ డబ్బాలో ఏముంది? ఇక్కడ ఈ డబ్బాలో ఏముంది? ఇదేంటిది? అరే గుడి, ఇక్కడ ఏం పెట్టినా? నా ఏళ్ళని తీసుకొని ఏ దాని మీద పెట్టినా? వృత్తం. ఇదేంటి? దీన్ని ఏమన్నాము? గీత. దాన్ని స్టేట్ గీత అని నువ్వు అంటున్నావు. ఏమన్నాలే? ఇది ఒకటి ఒకటి అంటే గీత, ఒక వృత్తము ఒక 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 గీత. మనమే సొంతంగా చెప్పేటట్లు ఉండాలి. ఇక్కడ ఏం లేదు అంటే పువ్వు అన్నారు, ఇక్కడ ఏం లేదంటే ఆకు అన్నారు. మరి ఈడ ఇన్ని డబ్బలు ఖాళీ ఉన్నాయి.
ఏం చెప్పాలి మరి? ఈ కింది డబ్బాలు చూడండి. చతురస్రము,
చతురస్రము, చతురస్రము, వృత్తం, వృత్తం,
చతురస్రము, వృత్తం, వృత్తం. గుండమ్మా ఏం తింటున్నావు? చతురస్రం, చతురస్రం, వృత్తం, చతురస్రం, చతురస్రం, వృత్తం.
చతురస్రం, చతురస్రం, వృత్తం, చతురస్రం, చతురస్రం, వృత్తం,
ఇదేం రావాలి?
చతురస్రం, వృత్తం.
ఇదేం రావాలి? ఇక్కడ ఎన్ని చతురస్రాలు ఉన్నాయి ఇక్కడ? మరి ఈడ వృత్తం పక్కన ఏముండాలి? చతురస్రం ఉండాలి. చతురస్రం, చతురస్రం, వృత్తం, చతురస్రం అట్లా ఉండాలి.
చతురస్రం, చతురస్రం,
సరే, ఒకసారి క్లాప్స్ కొట్టండి వాటికి. మనము మళ్ళీ తెచ్చుకొని కొట్టుకుందాం. ఇక్కడ ఈ ఇల్లు లోపల కొన్ని ఆకారాలు ఉన్నాయి. అవేంటి? అనన్య నువ్వు అక్కడనే మళ్ళు, ఇక్కడ మల్లగలవు, ఇక్కడ మళ్ళీ గుండు. ఇగో ఇలా ఆకారాలు ఉన్నాయి, అందరు చెప్పాలి సరేనా?
త్రిభుజం,
ఇదేం ఆకారం అన్నాము?
చతురస్రం, చతురస్రం, త్రిభుజం,
ఇదేం ఆకారము? ఇది
త్రిభుజం, త్రిభుజం,
దీన్ని
త్రిభుజం, ఇల్లు, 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 బిస్కెట్,
దీని లోపల చతురస్రం, బిస్కెటే చతురస్రం అంటాం. దీన్ని ఏమంటాం? బెలూన్లని
వృత్తం, వృత్తం,
వృత్తం. ఇక్కడ బండ్లు ఉన్నాయి కదా, వీటిని ఏమంటాం? దీర్ఘ చతురస్రం.
దీర్ఘచతురస్రం,
మీ వెనుకకు జరుగు. దీర్ఘ చతురస్రం,
దీర్ఘచతురస్రం, చతురస్రం,
చతురస్రం, త్రిభుజం, త్రిభుజం, త్రిభుజం.
త్రిభుజం, త్రిభుజం.
ఇది ఆకారాలతో కూడిన ఇల్లు అన్నమాట. దీన్ని ఏమంటాము?
ఆకారాలతో
ఆకారాలతో కూడిన ఇల్లు. మరి పెన్సిల్ని చెక్కినప్పుడు ఏ ఆకారంలోకి వస్తుంది?
ఆకారాలతో
త్రిభుజంలోకి వస్తుంది, అవునా?
త్రిభుజం. అవును,
ఇట్లనే వస్తుంది కదా.
ఇట్లనే వస్తుంది.
క్లాప్స్ కొట్టండి ఒకసారి. కొట్టినరా? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎన్ని పువ్వులు ఉన్నాయి?
రెండు,
ఒకటి,
రెండు,
ఇక్కడ
మూడు,
మూడు. మరి ఈడెన్ని రావాలి? ఈడ అంకె ఏం రావాలి?
మూడు.
ఇక్కడే 1 2 ఉంది, ఇక్కడ 3 పువ్వులు ఉన్నాయి. ఇక్కడ ఏం అంకె లేదు? ఒకటి లేదమ్మా.
ఇక్కడ ఒక 2 అంకెలు మిస్ అయినాయి. ఇక్కడ చూడండి, 1 2 2 3 ఏంది 4 5 6, 6 మిస్ అయింది. ఇక్కడ 5 అంటే ఇక్కడ ఎన్ని ఉన్నాయి అంటే ఈ వీటిని రౌండ్ అప్ చేయాలి. ఇక్కడ 2 ఉన్నాయంటే 2 రౌండ్ అప్ చేయాలి, ఇక్కడ 3 ఉన్నాయంటే 3 రౌండ్ అప్ చేయాలి, ఇక్కడ 4 ఉన్నాయంటే 4 రౌండ్ అప్ చేయాలి. అవునా? అట్లా అనమాట. ఏ మాట అమ్మా, ఎవరికి చెప్తున్నా నేను? మరి నువ్వు ఎంత మంచి పోతుందిరా ఇది. ఒకసారి ఏం చెప్తారనంటే
ఈ బుక్ చెప్పవాలి.
అన్ని బుక్కులు చెప్తారా? చెప్పనీకైనా తీసుకుని నేను బుక్కుల్ని, సరేనా?
ఏ బుక్.
దివేనా నా ఫోన్ తీసుకురాపో.
రెండు పురుగులు.